Welcome to your channel Ramjyothi. Hi guys, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటు గురకలు, బతికి ఉన్న చిన్న నాటు గురకలు. మరి నాటు గురకల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో, క్లీన్ చేసుకున్న విధానాన్ని ఎలా వండుకోవాలో, వండుకునే విధానాన్ని కూడా ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా బతికి ఉన్న నాటు గురకల్ని తీసుకుని, మరి బతికి ఉన్నాయి కాబట్టి చేయటానికి కుదరదు, అందుకని ఇలా తలకాయి రాయితో చితక్కొట్టుకోవాలి. తరువాత తలకాయి, తోక, ఈకలు కూడా కట్ చేసుకోవాలి. చేపలన్నీ కూడా ఇలాగే చేసుకున్నాక తర్వాత పైన చేప పైన తోలు కొంచెం కట్ చేస్తే మొత్తం కూడా తోలంతా వచ్చేస్తుంది. అలాగే చేపలన్నీ కూడా ఇటు అటు కూడా కట్ చేసుకుని శుభ్రంగా తోలు తీసేసుకోవాలి. తీసుకున్నాక బాగా చేప పొట్టలోదంతా కూడా వేస్ట్ ఉంటుంది. ఆ వేస్ట్ అంతా తీసేసి 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్టు, అలాగే మరి ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండేసేసి ఒక్క నిమిషం ఉంచాలి. తర్వాత మరి శుభ్రంగా అవి కూడా చేతితో కడిగేసి 2-3 సార్లు మళ్ళీ నీటిలో చక్కగా క్లీన్గా కడిగేసుకోవాలి. మరి ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడికాయ తీసుకుని చక్కగా చెక్క అంతా తీసేసుకోవాలి. చేపలు కొంచెం ఉన్నాయి కాబట్టి మరి చేపలకు సరిపడా ఒక సగం వరకు కోసుకుని సన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగినాక మరి చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మరి అలాగే ఒక స్పూన్ అల్లం పేస్టు వేసుకుని చక్కగా తిప్పుకుంటూ వేపుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేగిపోయినాక ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా చక్కగా వేపుకోవాలి. అడుగంటుకోకుండా వేపుకుంటూ ఉండాలి. ఈ మసాలా కారం కూడా వేగిపోయినాక ఇప్పుడు చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలకు కూడా చక్కగా కారం పట్టేలాగా అంతా కూడా ఇలా నిదానంగా తిప్పుకోవాలి. అన్ని ముక్కలకు కూడా ఇలా కారం పట్టించేసినాక ముక్క మునిగే వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికినాక మూత తీసి ఇప్పుడు గరిటె పెట్టుకోకుండా ఆ బాండీతోనే అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి ఒక స్పూన్ పొడి మసాలా జల్లుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి గరిటె పెట్టకుండా బాండీతో కలుపుకోవాలి. ఇటు అటు తిప్పుకున్నాక మీకు కనుక పులుసుగా ఇష్టమైతే ఇప్పుడు దింపేసుకోవచ్చు. లేదంటే ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచి ఎగరపెట్టుకోవచ్చు. ఇలా గుజ్జు దగ్గరికి వచ్చినాక
వేరే బౌల్లో తీసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ. మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.